రైతు సోదరులకు నమస్కారం. నాటు వేసిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపు వరి పొలంలో కలుపు నివారణకు ఎటువంటి మందులు పిచికారీ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా వరి నాట్లు వేసిన తర్వాత సహజంగా వరి కంటే గడ్డి జాతి మొక్కలు అధికంగా రావడం జరుగుతుంది. ముఖ్యంగా అందులో ఒడిపిల్లి, తుంగ, గరక, దారక ఇలాంటి చాలా రకాల గడ్డి జాతి మొక్కలు పెరుగుతాయి. ఈ మధ్య కాలంలో ముదురు తీయించడానికి కూలీల రేట్లు ఎక్కువగా ఉండటం మరియు కూలీల కొరత కారణంగా రైతులు మార్కెట్లో దొరికేటువంటి వివిధ రకాల మందులు తెచ్చి పిచికారీ చేస్తున్నారు. అయినప్పటికీ కొంత నిరాశ చెందుతున్నారు. ఎందుకంటే ఇందులో ముఖ్యంగా దారక, ఈ గడ్డి జాతి మొక్కలు నివారణకు అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నారు. కావున మీరు నేను చెప్పేటువంటి ఈ మందులు అనగా కౌన్సిల్ యాక్ట్ మరియు clincher అనే ఈ రెండు మిశ్రమాన్ని ఒక ఎకరాకి కౌన్సిల్ వచ్చేసి తొంభై గ్రాములు, అలాగే clincher వచ్చేసి మూడు వందల ఎంఎల్ రెండు వందల లీటరు నీటితో కలిపి పిచికారీ చేయండి.
Notification track. Press and hold the action button to listen to the notification.
ఇలా అన్ని రకాల గడ్డి జాతి మొక్కలు చనిపోతాయి. వరి చేనుకు ఎటువంటి హానికరం ఉండదు. ఇలా చేసిన తర్వాత మీరు మందు పిచికారీ చేసిన తర్వాత వరి పొలంలో మూడు రోజుల పాటు నీరు మాత్రం ఉండకూడదు. మూడు రోజుల తర్వాత మీరు నీరు అనేది పెట్టుకోవాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ చేసి మీకు తెలిసిన రైతులకు షేర్ చేయండి. దీనివల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత మన వీడియో యూస్ఫుల్ అవుతుందన్నమాట. వ్యవసాయానికి సంబంధించిన ఇలాంటి యూస్ఫుల్ వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన పేజీని అయితే మీరు ఫాలో చేయండి. ఓకే, thank you. జై జవాన్, జై కిసాన్.